శోభని ఫ్రెండ్స్ నుండి కాపాడి అరెస్ట్ అయిన ధీరజ్ని విడిపించిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు శోభను తన ఫ్రెండ్స్ నుంచి రామరాజు ఎలా కాపాడాడు? మరి ధీరజ్ని పోలీసులు అరెస్టు చేయడం ఏంటి? మరి శోభ ఎక్కడుందన్న విషయం రామరాజు ఎలా తెలుసుకుని కాపాడి ధీరజ్ని విడిపించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజు చాలా ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని ఇష్టపడుతుంది కదా, తన మనసులో మాట చెప్పడానికి ప్రయత్నించి I love you అని చెప్తుంది, అది తాగిన మత్తులో. ఇంకా వీళ్ళ గొడవ ఇదంతా ముగిసిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ధీరజ్ కాస్త క్యాబ్ నడపడానికి బయలుదేరదామనుకున్న సమయానికి పోలీసులు కాస్త వచ్చి ఇక్కడ ధీరజ్ అంటే ఎవరు అని అడుగుతారు. ధీరజ్ మా అబ్బాయే, ఏంటి మీరు ఇలా వచ్చారు, అసలు నా కొడుకు ఏం తప్పు చేశాడు అనగానే ఒక్కసారి మీ అబ్బాయిని పిలవండి, ఈ వ్యక్తిని చూస్తే మీ కొడుకు ఏం తప్పు చేశాడనేది మీకే అర్థమవుతుంది అని చెప్పనగానే ఎవరితను అనగానే ముందు మీరు పిలవండి రామరాజు గారు అని చెప్పనేసరికి ఇంకా ధీరజ్ ధీరజ్ అని చిన్నోడా చిన్నోడా అని పిలిచనేసరికి ధీరజ్ బయటికి వస్తాడు. వచ్చేసరికి ఏంటి సార్ ఎలా వచ్చారు అనగానే నా కూతురు ఎక్కడ్రా, నా కూతుర్ని ఏం చేసావరా అంటూ ధీరజ్ కాలర్ పట్టుకుని అడుగుతారు. అడిగేసరికి ఒక్క నిమిషం ఉండండి సార్, మేము అడుగుతాం కదా, వీళ్ళ అమ్మాయిని నిన్న పొద్దుట నువ్వు క్యాబ్ ఎక్కించుకుని తీసుకువెళ్ళావా లేదా అని చెప్పాను కానీ తీసుకువెళ్ళాను సార్ అని చెప్పనేసరికి ఆ అమ్మాయి మరి ఏమైంది, ఇప్పుడు వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆ అమ్మాయి ఎక్కడుందో ఏంటో తెలియడం లేదు, తన బ్యాగు నడి రోడ్డు మీద వీళ్ళ స్ట్రీట్ దగ్గర దొరికింది సూట్ కేసు, ఆ అమ్మాయి ఏమైంది, ఏం చేసావు ఆ అమ్మాయిని, ఆధారాలు దొరకకూడదని ఆ సూట్ కేసు తెచ్చి అక్కడ వదిలేసి వెళ్ళిపోయావా, ఏం చేసావు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు సార్, వీళ్ళ అమ్మాయిని 1 అవర్లోనే నేను తీసుకొచ్చి ఆ స్ట్రీట్ చివరే వదిలేశాను కదా అని చెప్పాను కానీ అసలు ఏమైందిరా అని చెప్పనేసరికి వీళ్ళ అమ్మాయి అన్నవరం వెళ్తానని వీళ్ళు ఇంకొక ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు కలిసి నలుగురు కలిసి ఐదుగురు కలిసి ప్లాన్ చేసుకున్నారు సార్. వీళ్ళు వెళ్తుంటే కానీ అమ్మాయిలు రాలేదంట, అబ్బాయిలు మాత్రమే తనని మోసం చేసి తీసుకువెళ్ళి తన జీవితాన్ని నాశనం చేయడానికి ప్లాన్ చేశారు. అది నేను గ్రహించి వాళ్ళకి మస్కా ఇచ్చి కాస్త అమ్మాయిని కాపాడి అక్కడి నుంచి తీసుకొచ్చాను. అలా తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయిని నిన్ను ఇంటి దగ్గర దిగపెడతాను అంటే వద్దన్నయ్య, నన్ను మా స్ట్రీట్ చివర దింపేసే, మా నాన్న మళ్ళీ ఇంటికి వెళ్తే ఒక్కదానివే వెళ్ళావు ఒక్కదానివే వచ్చావు అంటూ మాట్లాడతారు, నేను ఇక్కడి నుంచి దగ్గరే నడిచి వెళ్ళిపోతాను అంటూ వాళ్ళ స్ట్రీట్ చివరే బ్యాగుతో సహా దిగిపోయింది. తను అక్కడ డ్రాప్ అయిపోయింది కదా అని నేను అమౌంట్ కూడా తీసుకోలేదు సార్, పాపం అమ్మాయి నా చెల్లెల్లాంటిదే కదా అని రిస్క్ కంగారు పడుతుందని అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయాను అంతే సార్, అంతకు మించి నాకేం తెలీదు అనగానే లేదు సార్, వీడిని మోసగాడు, వీడిని చూసినప్పుడే నాకు అనుమానం కలిగింది, నా కూతుర్ని వీడే ఏదో చేశాడు, నా కూతురు దొరికే వరకు వీడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, వీడిని అరెస్ట్ చెయ్యండి సార్, నా కూతుర్ని ఏం చేశాడో తెలుస్తుంది అని చెప్పనేసరికి వాడు చెప్తున్నాడు కదా అలా జరిగిందని, నా కొడుకు అబద్ధం చెప్పడు అనగాని, చూడండి రామరాజు గారు, మీ అబ్బాయి చెప్పింది నిజమో లేక ఇతను చెప్పేది నిజమో తెలియదు కదా. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆ అమ్మాయి సూట్ కేసు అక్కడ కనిపించింది, ఏం చేయలేని పరిస్థితి. అమ్మాయి దొరికేంత వరకు మీ అబ్బాయిని కస్టడీలోకి తీసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని చెప్పి అనేసరికి ఇంకా రామరాజు కాస్త ఏం మాట్లాడాలో అర్థం కాక నేను చెప్తూనే ఉన్నా వాడు వినిపించుకోలేదు అన్నట్టుగా బాధపడతాడు. బాధపడి ఇంకా సైలెంట్గా ఊరుకునేసరికి పోలీసులు కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. మామయ్య మీరే అలా దిగాలు పడిపోతే ఎలా మామయ్య అని చెప్పి ధైర్యం చెప్తారు. అవునండి, వాడు తప్పు చేయలేదని మనకు తెలుసు, ఆ అమ్మాయి ఎక్కడుందో తెలుసుకోండి, ఆ అమ్మాయి ఎక్కడుందో ఏంటో తెలిస్తేనే కదా మనం మన వాడిని నిర్దోషిగా విడుదల చేయించగలమని చెప్పనేసరికి అసలు ఆ అమ్మాయి ఎవరో ఏంటో ఏం తెలియకుండా ఎలాగా అని చెప్పాను కానీ ముందు ధీరజ్తో వెళ్ళి మాట్లాడితే వివరణ తెలుస్తుంది కదా. ధీరజ్ని అన్నయ్య అని పిలిచిందంటే ఏదో ఒక ఇన్ఫర్మేషన్ చెప్పే ఉంటుంది కదా అని చెప్పనేసరికి సరేనని ఇంకా అక్కడికి వెళ్తాడు. ధీరజ్ దగ్గరికి వెళ్ళేసరికి అసలు ఏమైందిరా, తను ఏ కాలేజీ ఏంటో ఏమైనా చెప్పిందా అని చెప్పాను కానీ పలానా కాలేజ్ అని చెప్పనేసరికి ప్రేమ నర్మదను తీసుకుని రామరాజు కాస్త కాలేజీ ఎక్కడో తెలుసుకుని అక్కడికి వెళ్తారు. ఆ అమ్మాయి పేరు శోభ కదా, శోభ ఏ క్లాస్ ఏ గ్రూపు ఏంటో అన్నీ ఏ ఇయరో ఏంటో అన్నీ తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత సార్ మేమే సార్, మేము నలుగురమే ప్లాన్ చేసుకున్నాం, కానీ వాళ్ళు మాకు ఫోన్ చేసి ట్రిప్ క్యాన్సిల్ అయిందని చెప్పారు. పాపం శోభకు తెలిసే ఉంటుంది, మాకు ఫోన్ చేసినట్టే శోభకు కూడా చేసే ఉంటారు అనుకున్నాం, కానీ శోభకు తెలియదన్న విషయం శోభ మాకు ఫోన్ చేసే వరకు తెలీదు అనగానే వాళ్ళు ఎవరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అంటూ ఇక్కడ ఈ లోపు ప్రేమ అడుగుతుంది. వాళ్ళ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పాను కానీ ఆ ఉన్నాయనేసరికి ఆ నెంబర్స్ కాస్త తీసుకుని నర్మద కాస్త ఆ నెంబర్ లొకేషన్ తెలుసుకోవచ్చు మామయ్య అని చెప్పి నెంబర్ లొకేషన్ కాస్త తెలుసుకుంటారు. తెలుసుకునేసరికి పలానా చోట అనేసరికి వాళ్ళు ఫోన్లు రింగ్ అవుతున్నాయి అని చెప్పనగానే ఎక్కడున్నారో ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి, మీలో ఎవరైనా మామూలుగా ఫోన్ చెయ్యండి అనగానే మేము చేస్తే ఖచ్చితంగా అనుమానం వస్తుంది, ఎందుకంటే తను కాలేజీకి రాకపోతే వాళ్ళ మీదే కదా అనుమానం వస్తుంది అని చెప్పనేసరికి ఇంకా రామరాజు ఎలా అయినా తెలుసుకోవాలి, వాళ్ళ ఫొటోస్ ఏమైనా ఉంటే పంపించండి అనగానే వాళ్ళ ఫొటోస్ కాస్త వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి గ్రూప్ ఫోటోలు అవి తీయించుకుంటారు కదా, వాళ్ళ ఫొటోస్ కాస్త ఉండేసరికి ఆ ఫొటోస్ని పంపిస్తారు. పంపించేసరికి వీళ్ళు ఎక్కడైనా కనిపిస్తే అని అందరికీ ఆ ఫోటోలు ముగ్గురు షేర్ చేసుకుని వెతకడం మొదలు పెడతారు. ఏ ఏరియాలో దింపాడో తెలుసుకున్నాడు కదా, అటు నుంచి అటు రామరాజు కాస్త పరుగు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. వెతుక్కుంటూ వెళ్తూ ఉండేసరికి దూరంగా ఒక అమ్మాయి పరుగులు పెడుతూ ఉంటుంది, వెనకాల ఇద్దరు అబ్బాయిలు పరుగులు పెడుతూ ఉంటారు. కాపాడండి కాపాడండి, హెల్ప్ హెల్ప్ అంటూ ఆ అమ్మాయి కాస్త పరుగులు పెడుతూ ఉంటుంది. రామరాజు దూరం నుంచి చూసి ఎవరా అమ్మాయి అడవిలోంచి పరిగెట్టుకుంటూ వస్తుందేంటి అనుకుంటూ రామరాజు అక్కడే బండి ఆపేసరికి ఆ అమ్మాయి గబగబా వచ్చి రామరాజు వెనకాల దాక్కుంటుంది. ఇంకా సార్ ఎవరు సార్ మీరు అని చెప్పాను కానీ మీరెవరు అనగానే తను మా సిస్టర్ సార్, కొంచెం పిచ్చిది, తన్ని పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయడం కోసమని తీసుకువెళ్తున్నాము, ఇలా పారిపోయి వచ్చేసింది, తన మాటలు నమ్మకండి సార్ అనగానే లేదు సార్ నమ్మక, ప్లీజ్ అంకుల్, వాళ్ళు నన్ను నా జీవితాన్ని నాశనం చేయడానికి తీసుకొచ్చారు, వీళ్ళు మా క్లాస్మేట్స్ అంకుల్, వీళ్ళు కావాలనే అబద్ధం చెప్తున్నారు, నాకు పిచ్చని, నాకే పిచ్చి లేదంకుల్ అని చెప్పనేసరికి ఇంకా వెంటనే రామరాజు కాస్త ఫోన్ ఓపెన్ చేసి ఫోన్లో ఉన్న ఫొటోస్ను చూస్తాడు. వీళ్ళిద్దరు ఫొటోస్తో పాటు షాపు ఫోటో కూడా ఉంటుంది కదా, షాపు ఫోటో కూడా చూసేసరికి నువ్వేనమ్మా నిన్న క్యాబ్లో ఎక్కింది అని చెప్పాను కానీ అవును సార్ నేనే సార్, వీళ్ళు నేను ఇంటికి వెళ్తుంటే నన్ను లాక్కుని వెళ్ళిపోయారు సార్ అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళని కాస్త చిత్త కొడతాడు రామరాజు. మామూలుగా కాదు, అంత పొడుగున్న విశ్వగాడికే చుక్కలు చూపించిన రామరాజు పిల్లబచ్చాలు వీళ్ళను వదిలిపెడతాడా? పరుగులు పెట్టించి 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 మామూలుగా కాదు చిత్త కొడతాడు. చిత్త కొట్టేసి ఇద్దరిని కూడా రెండు చేతుళ్ళు వాళ్ళిద్దరి చేతుళ్ళు కట్టేసి ఇంకా బుల్లెట్ మీద అమ్మాయిని ఎక్కించుకుని వెనకాలే పరుగులు పెట్టించుకుని పరుగులు పెట్టించి పరుగులు పెట్టించి డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు. తీసుకొచ్చి వాళ్ళిద్దరిని ఒక్క తోపు తోసేసరికి వెళ్ళి అక్కడ పడిపోతారు. పడిపోయేసరికి నాన్న అంటూ వెళ్ళి హత్తుకుంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు శోభ, ఏమైపోయావు అని చెప్పాను కానీ ఈలోపు జైల్లో ధీరజ్ కనిపిస్తాడు కటకటాల్లో. అన్న నిన్నెందుకన్నా అరెస్ట్ చేశారు? నాన్న అన్నయ్య ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేయించావు? అన్నయ్య నన్ను కాపాడాడే తప్ప నాకేమీ అపాయం చేయలేదు. అన్నయ్య గనక లేకపోతే వీళ్ళు ముందే నా జీవితాన్ని నాశనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ అంకుల్ కాపాడాడు. ఈ అంకులే గనక కరెక్ట్ సమయానికి రాకపోయి ఉంటే నా జీవితం ఏమై ఉండేదో అని చెప్పనేసరికి విన్నారు కదా ఇన్స్పెక్టర్, తనే చెప్తుంది కదా తన జీవితాన్ని ఏమీ నాశనం చేయలేదు నా కొడుకని. అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ నేను మా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్ కోసమని వెళ్ళాను, కానీ తీరా మూసి అర్థమైంది వాళ్ళు నన్ను మోసం చేసి మా లేడీ అమ్మాయి ఫ్రెండ్స్ని ఆపేసి వీళ్ళిద్దరే అన్నవరం తీసుకువెళ్ళడానికి ప్లాన్ చేసి నా జీవితాన్ని నాశనం చేద్దామనుకున్నారు. అది నేను ముందే పసిగట్టాను, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడే ఈ అన్న తెలివిగా కారు ఆగిపోయిందని కారు వాళ్లతో తోయించి వాళ్ళ బారి నుంచి నన్ను కాపాడాడు. కాపాడిన తర్వాత మా ఫ్రెండ్స్ కాల్ చేస్తే ట్రిప్ క్యాన్సిల్ అయిందని చెప్పారు కదే, ఏ నీకు తెలీదా, వాళ్ళు నిన్ను మోసం చేశారే, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు. చెప్పేసరికి నేనే ఇంటి వరకు డ్రాప్ చేస్తాననే అన్నాడు అన్న. నేనే వద్దని చెప్పాను. అప్పుడే ఇంటికి వచ్చేసుంటే ఇంత ప్రమాదం జరుగుండేది కాదు. ఇంటి వరకు డ్రాప్ అయి ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండేది కాదు. నేనే వినిపించుకోకుండా ఇంటి వరకు రాకుండా అక్కడే డ్రాప్ అయిపోయాను. అన్న వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే నేను సంతోషంగా ఇంటికి వెళ్ళిపోదాము అనుకున్న సమయంలో వాళ్ళు కాస్త వచ్చి నన్ను కారులో లాక్కుని వెళ్ళిపోయారు. ఇంకా అక్కడి నుంచి తీసుకువెళ్ళి ఒక చోట పడేశారు. కాళ్ళు చేతులు కట్టేశారు. ఇంకా నేను అక్కడి నుంచి ఎటు తప్పించుకోవాలో అర్థం కాలేదు. నేను కేకలు వేస్తున్నానని నాకు మత్తు మంది ఇచ్చారు. నేను మత్తులో ఉండిపోయాను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలీదు. తీరా మోసి నాకు స్పృహ వచ్చేసరికి చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. అవి విడిపించుకుని నేను అక్కడి నుంచి పారిపోతున్న సమయంలో వాళ్ళు కాస్త నన్ను చూసి నా వెంబడించారు. అప్పుడే ఈ అంకుల్ వచ్చి నన్ను కాపాడారు. లేదంటే వాళ్ళు మళ్ళీ నన్ను ఎత్తుకు వెళ్ళిపోయి నా జీవితాన్ని నాశనం చేసుండేవారు. సమయానికి అంకుల్ రాబట్టే నేను ఇలా మీ కళ్ళ ముందు ఉన్నాను నాన్న, వీళ్ళకి మనం రుణపడి ఉన్నాము అని చెప్పి మాట్లాడేసరికి, విన్నారు కదా ఇన్స్పెక్టర్, నా కొడుకు కానీ ఎవరూ ఏ తప్పు చేయలేదు. నా కొడుకు నేను అలా పెంచలేదు. అమ్మాయిలను తన సొంత చెల్లెల్లాగే చూసుకోవాలన్న ఉద్దేశంతోనే పెంచానే తప్ప వాళ్ళు తప్పులు చేసేవాళ్ళు కాదు. వెనక ముందు ఆలోచించండి ఇన్స్పెక్టర్ నింద మోపేటప్పుడు అని చెప్పాను. కానీ నాకు తెలుసు రామరాజు గారు మీ పిల్లల గురించి, కానీ ఇక్కడ ఒక ఆడపిల్ల విషయం కదా, తగని తప్పని పరిస్థితిలోనే మీ చిన్నబ్బాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చామే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అర్థం చేసుకోండి, మా డ్యూటీ మేము చేశాము అని చెప్పాను. కానీ సారీ సార్, తప్పుగా అనుకోకండి, మా కూతురు కనిపించట్లేదన్న ఆతృతలో కంగారులో అలా మాట్లాడేశాను. మీ అబ్బాయిని కూడా చేసుకున్నాను, సారీ సార్ ఏమనుకోకండి అనగానే, పర్వాలేదు సార్, మీరు ఒక ఆడపిల్ల తండ్రే కదా, మీరు ఆ రకంగా ఉన్నందుకు సారీ, పర్వాలేదు, ఏం కాదు, మేమేమీ తప్పుగా అనుకోవడం లేదు, మీరు దాని గురించి ఆలోచించకండి అని చెప్పి మాట్లాడేసరికి సారీ సార్ అని చెప్పి ఇంకా వాళ్ళు క్షమాపణ చెప్తారు. క్షమాపణ చెప్పేసరికి రామరాజు ధీరజ్ని అంటే అప్పటికే వాడు దగ్గరుండి కొట్టించేస్తాడు. కొట్టించేసరికి చెప్పరా చెప్పండి చెప్పండి అని కొట్టించేసేసరికి కొంచెం తల మీద చేతుల దగ్గర దెబ్బలు తగులుతాయి. నడవలేని స్థితిలో ఉండగానే రామరాజు కాస్త భుజాలు ఆసరా ఇచ్చి ఇంకా ధీరజ్ని ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ని పిలిపించి ఇంకా ధీరజ్కి కట్లు కట్టించి, ఎందుకురా ఎందుకు నేను చెప్తే వినలేదు అనగానే, ప్లీజ్ నాన్న, దానికి దీనికి ముడిపెట్టకండి, నేను నా కాళ్ళ మీద బ్రతకాలనుకుంటున్నాను, అర్థం చేసుకోండి నాన్న, రైస్ మిల్లులో ఉంటే అక్కడ మాత్రమే ఉంటాను. నాకు ప్రపంచ జ్ఞానం తెలియదు, ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలో తెలియదు. అర్థం చేసుకోండి నాన్న, నేను తప్పు చేయను నాన్న, నేను మీ కొడుకుని. మీ కొడుకు తప్పు చేస్తాడంటే మీరు నమ్ముతారా? నమ్మే పరిస్థితి ఉందా? చెప్పండి నాన్న అని చెప్పనేసరికి నా కొడుకు తప్పు చేసే మనిషి కాదని నాకు తెలుసు, కానీ ఈరోజు ఎలా నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఇదే కదా, అందుకే చెప్తున్నాను అని చెప్పనేసరికి అర్థమవుతుంది నాన్న, నేను అర్థం చేసుకోగలను, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. మీ పెంపకం చాలా గొప్పది నాన్న, నీ కొడుకు తప్పు చేసే మనిషి కాదు, తప్పు ఎప్పటికీ చెయ్యడు అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా నా వల్లే కదా, నా జీవితాన్ని కాపాడడం కోసమే కదా నువ్వు నా మెడలో తాళి కట్టావు. అప్పుడే గనక నా మెడలో తాళి కట్టకపోయి ఉంటే ఈరోజు నువ్వు గొప్పగా చదువుకుని గొప్పగా బ్రతికేవాడివి. అటు చదువుకుంటూ ఇటు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నువ్వు ఇన్ని కష్టాలు పాలు కావడానికి కారణం నేను. నేనే గనక నీ జీవితంలో లేకపోయుంటే హ్యాపీగా ఉండేవాడివి అంటూ ధీరజ్ భుజాల పక్కన ఇంకా తలపెట్టి ఇంకా ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. చూడు ప్రేమ, మనిద్దరికీ రాసి పెట్టుంది కాబట్టి ఇలా జరిగింది. ఒకప్పుడు మన ఇద్దరం ఎవరికి ఏం జరిగినా కొట్టుకునే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళం. ఈరోజు నాకు ఇలా జరిగిందనగానే నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదా, నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదా, అర్థం చేసుకోగలను ప్రేమ అని చెప్పనేసరికి ధీరజ్ నన్ను క్షమించు, నా వల్లే నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి అనగానే వదిలేసే ప్రేమ, ఏది ఎప్పుడు ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. దాని గురించి మనం ఆలోచించి మన మైండ్ని పాడు చేసుకోవడం అనవసరం. దాని గురించి ఆలోచించుకో, పదే పదే ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ధీరజ్ కాస్త ఏడవద్దు అని చెప్పనగానే నాకు ఆకలిస్తుంది, భోజనం తీసుకురావా ప్రేమ అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త భోజనం తీసుకురావడానికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా ధీరజ్ కాస్త భోజనం తీసుకొస్తుంది ప్రేమ. తీసుకొచ్చిన తర్వాత తినిపించవా నీ చేతులతో అనగానే సరే నేనే తినిపిస్తాను అంటూ ఇంకా ధీరజు ఈ ప్రేమ తినిపిస్తుంది. తినిపించిన తర్వాత ప్రేమ వెళ్ళిపోయిన తర్వాత ధీరజ్ తన చేతులతో అన్నం కూడా తినలేకపోవడంతో చాలా బాధపడతాడు రామరాజు. పక్కన వచ్చి కూర్చునేసరికి తన తండ్రి భుజాల మీద ఆసరాగా నువ్వు నాకు సపోర్టుగా ఉంటే నేను ఏదైనా సాధించగలను నాన్న, మొండితనంలో మీలాగే నేను ఉన్నాను, మీరు కింద నుంచి పైకి ఎలా వచ్చారో నేను అలాగే రావాలనుకుంటున్నాను. ప్రతిసారి కూడా మీరు నాకు సపోర్ట్ ఉండాలి అంతే, మీ సపోర్ట్ నాకుంటే నేను ఏదైనా సాధించగలను అని చెప్పి ఇంకా రామరాజు కాస్త మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా రామరాజుతో కాస్త ధీరజ్ మాట్లాడతాడు. ఎప్పుడూ నేను సపోర్టుగా ఉంటానురా, నా కొడుకులంటే నాకు పంచ ప్రాణాలు. నా కొడుకులకి చిన్న హాని కలిగినా నేను తట్టుకోలేను. నా కొడుకులు తప్పు చేసే మనిషి కాదు. ఒకప్పుడు నాకంటూ ఎవరూ లేరు. ఇప్పుడు నాకు పెద్ద కుటుంబం ఉంది, నాకు పెద్ద ప్రపంచం ఉంది. నా కొడుకులు, నా పిల్లలు, నా కోడళ్ళు, నాది పెద్ద కుటుంబం. నేను మాత్రమే ఉండే నా కుటుంబంలోకి మీ అమ్మంటూ అడుగు పెట్టాక నాకు ఇంత పెద్ద కుటుంబం ఏర్పడింది. రామరాజు కుటుంబం అన్నంత పెద్ద కుటుంబం ఏర్పడింది. ఈ కుటుంబం నుంచి ఎవరిని ఎవరు ఎక్కడికి తీసుకువెళ్ళలేరు, ఎవరిని దూరం చేయలేరు. నా కొడుకుని నేను కాపాడుకుంటాను. నా కొడుకులకు ఏ ప్రమాదం లేకుండా నేను కాపాడుకుంటాను అని చెప్పి ఇంకా రామరాజు కాస్త కొడుకుని ఓదారుస్తాడు. చూసావత్త వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నారు అని చెప్పాను. కానీ ఎప్పటికీ వాళ్ళు అలాగే సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటాను అని చెప్పి ఇంకా రామరాజు వీళ్ళిద్దరూ ప్రేమగా ఉండడం చూసి ప్రేమ, నర్మద, ఇటు వేదవతి ముగ్గురు కూడా చాలా సంతోషపడతారు. ఇంకా రామరాజు అయితే రా లోపల పడుకుందివు గాని అని చెప్పాను. కానీ కొంచెం సేపు కూర్చున్న తర్వాత పడుకుంటాను నాన్న అని చెప్పనేసరికి సరే అయితే అని లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ముగ్గురు వచ్చి ఇంకా పక్కన కూర్చుని ఊసులాడుతూ చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వీలోపు వీళ్ళు కూడా వచ్చి అందరూ నవ్వుకుంటూ ఉండగా ఇంకా ఇది చూసి వల్లి కాస్త కుళ్ళుకుంటుంది. ఈ ధీరజ్కి ఏదో ఒకటి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుందా? మామయ్య వీడికి ఎప్పటికప్పుడు ఇలా చేస్తూనే ఉంటాడా? మామయ్యకి వీడి మీద కోపం వచ్చి ఇంట్లోంచి బయటకు గెంటేస్తే బాగున్ను అనుకుంటే ఎప్పటికప్పుడు గెంటేయకుండా ఇంట్లోనే పెట్టుకుని కూర్చుంటున్నాడు అని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న వల్లి కాస్త అందరూ పలకరించినప్పుడు నేను పలకరించకపోతే బాగోదు కదా అని గబగబా ధీరజ్ దగ్గరికి వెళ్ళి జ్యూస్ తాగు ధీరజ్ అనగాని ఇప్పుడే భోజనం చేశాను వదిన అని చెప్పనేసరికి ఏం కాదు, మీ బల్లి అక్క మీ బల్లి వదిన ప్రేమతో తీసుకొచ్చింది కదా, తాగు ధీరజ్ పర్వాలేదు అంటూ నర్మద అనగానే ఏంటి నర్మదా ఇలా అంటావు అనగానే సారీ వల్లి అక్క అని చెప్పి జ్యూస్ తీసుకుని తాగి జ్యూస్ కాస్త పట్టిస్తారు. పట్టించేసరికి ఇంకా అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉన్న సమయంలో శోభ వస్తుంది. శోభ వచ్చి అన్నయ్య అని చెప్పనేసరికి నువ్వేంటమ్మా ఇలా వచ్చావు అనగానే సారీ అన్నయ్య, నా వల్లే కదా నీకు ఇన్ని దెబ్బలు తగిలాయి. ఆ రోజు నువ్వు ఇంటి దగ్గర దిగబెడతాను అన్నప్పుడే సరే పదన్నయ్య అని మా నాన్నతో రెండు చివాట్లు పడితే పడ్డాయిలే అని అనుకుని ఇంటి వరకు వెళ్ళుంటే ఇలాంటి రిస్క్ ఉండేది కాదు, నీకు కూడా ఇలాంటి ప్రమాదం వచ్చేది కాదు, నా వల్ల ఇదంతా అని చెప్పాను. కానీ నాకేం కాలేదు, కానీ నువ్వే రిస్క్లో పడేదానివి, మా నాన్న వచ్చి కాపాడాడు కాబట్టి సరిపోయిందనగానే అవునన్నయ్య నిజమే, వాళ్ళు నా క్లాస్మేట్సే కదా అని నమ్మాను, క్లాస్మేట్స్ అయినా ఎవరైనా సరే ఆడపిల్ల జీవితాన్ని మోసం చేయడానికి ఎలాంటోళ్ళైనా అస్సలు నమ్మకూడదు, ఏ బంధంతో పిలిచినా ఏమని పిలిచినా అస్సలు నమ్మకూడదు, ఎవరు ఎలాంటి వాళ్ళో చెప్పలేము అని చెప్పనేసరికి అవునన్నయ్య నిజమే అని చెప్పనేసరికి తను నా భార్య అని చెప్పను కానీ నమస్కారం అని చెప్పి మా అమ్మ మా వదిన అంటూ అందరినీ పలకరిస్తాడు. రామ్మ కూర్చో అని చెప్పనేసరికి నాకు ఇంత పెద్ద ఫ్యామిలీని ఇచ్చినందుకు చాలా thanks అన్నయ్య అని చెప్పనగానే ఫ్యామిలీ ఇచ్చినందుకు థ్యాంక్సేలే, ఈసారి జాగ్రత్తగా ఉండు, ఎవరిని నమ్మి ఎక్కడికి వెళ్ళకు, ఫ్యామిలీతో మాత్రమే వెళ్ళడానికి ఇష్టపడు, ఫ్రెండ్స్తో జల్సాలు చెయ్యొచ్చు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చెయ్యొచ్చు, కానీ అందరూ మంచి వాళ్ళు ఉండరు కదా, ఇలాంటి ఫ్రెండ్స్ వల్ల కూడా జీవితాలు నాశనం అవుతాయి, అర్థమవుతుందా అనగానే అలాగే అన్నయ్య, ఇక మీదట నేను ఎక్కడికి ట్రిప్స్కి ఒంటరిగా వెళ్ళను అని చెప్పాను. కానీ ఈసారి మేము వెళ్తే మాతో పాటు తీసుకువెళ్తాంలేమ్మా అనగాని నిజంగానా అని చెప్పనేసరికి అవును అనగాని మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా, మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది, అందుకే మా నాన్న నన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు, ఎంతో భయపడుతూ పెంచారు అని చెప్పనేసరికి నువ్వు కూడా మా కూతురువే, నాకు ఆల్రెడీ ఇద్దరు కూతుర్లున్నారు, నువ్వు మూడో కూతురువి, నాకు ముగ్గురు కొడుకులు ముగ్గురు కూతుర్లు, సరేనా అని చెప్పనేసరికి ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చిందేంటి అనగానే నమస్కారం అంకుల్ అని చెప్పాను. కానీ ఏ అమ్మ ఇక్కడికి వచ్చావు అని చెప్పనేసరికి అన్నయ్యకి సారీ చెప్దామని వచ్చాను అని చెప్పాను. కానీ ఏం పర్వాలేదులే అమ్మా, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అనగానే తను కూడా మన కుటుంబంలో ఒకటి అయిపోయిందండి అని చెప్పనేసరికి అవునా సరే, ఈసారి నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు వెళ్ళొచ్చు, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఫోన్ చే, ఎవరొకరు వచ్చి తీసుకొస్తాం, అంతేగాని ఒంటరిగా మాత్రం నువ్వు రావద్దు అని చెప్పనేసరికి సరే అని చెప్పి చాలా సంతోషంగా అయితే మాట్లాడతారు. ఇంకా అలా మాట్లాడిన తర్వాత ఉంటావమ్మా కొంతసేపు అనగానే లేదంకులు వెళ్తాను అనగానే రామ్మా నేను దిగబెడతాను అనగానే పర్వాలేదు అంకుల్ అనగానే మొహమాటం ఏమీ లేదు, ఇంటి వరకు దిగబెడతాను, మీ నాన్నకు అప్పగించే వెళ్తాను, పద ఇంటికి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త తన బండి మీద ఎక్కించుకుని సరాసరి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పి మరీ వస్తాడు. ఇంకా అప్పచెప్పి వచ్చేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళావమ్మా అనగానే అవును వాళ్ళంతా కూడా చాలా పెద్ద కుటుంబం నాన్న, ఆ అంకుల్కి 5 పిల్లలు, నన్ను కూడా వాళ్ళమ్మాయిలాగే చూస్తున్నారు అనగానే సర్లే అమ్మా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒంటరిగా మాత్రం వెళ్ళకు అనగానే సరే నాన్న అని చెప్పి ఇంకా శోభ కాస్త చెప్తుంది. ఇంకా శోభ ఇలా వస్తూ పోతూ ఉండడం ఇదంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది శోభ అంటే తను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ల ఈ కుటుంబంతో కలిసిపోతుంది. అంతా కూడా చాలా సంతోషపడతారు. ఇంకా ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఎందుకంటే ధీరజ్ తను ఏ పని తను సొంతంగా చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాడు కదా. సో ప్రతి దానికి కూడా ప్రేమ సపోర్ట్ తీసుకోవడంతో ప్రేమ ధీరజ్ల మధ్య కొంచెం చనువు ఏర్పడి వాళ్ళిద్దరి మధ్య కొంచెం ప్రేమ కూడా చిగురించడం మొదలవుతుంది. ఇంకా అలా మొదలయ్యేసరికి ప్రేమ ధీరజ్ విషయంలో ఎలా ఫీల్ అవుతుందో ధీరజ్ కూడా ప్రేమ విషయంలో అలానే ఫీల్ అవుతాడు. అంటే ప్రేమకు ధీరజ్ మీద ప్రేమ పుట్టింది కదా, ఇప్పుడు ధీరజ్కి కూడా ప్రేమ మీద ప్రేమ పుట్టడం మొదలవుతుంది. అంతా కూడా హ్యాపీగా ఉంటారు. మొత్తానికైతే రామరాజు తన కొడుకును అరెస్టు చేయడంతో పంతానికి పోయి, నా కొడుకు తప్పు చేయలేనప్పుడు నా కొడుకుని ఎందుకు అరెస్టు చేయాలి, నా కొడుకు ఏ తప్పు చేయడు అని తెలిసి పట్టుదలకి పోయి మొత్తానికైతే శోభ తన ఫ్రెండ్స్ దగ్గర ఇరుక్కుపోయిందన్న విషయం తెలుసుకుని శోభను వాళ్ళ నుంచి కాపాడి వాళ్ళని అరెస్ట్ చేయించి మొత్తానికైతే తన తండ్రికి అప్పగించడంతో పాటు ధీరజ్ని క్షేమంగా ఇంటికి తీసుకురావడం కూడా జరుగుతుంది. ఇంకా ధీరజ్కి సపోర్టుగా ఇంకా రామరాజు ఉండడంతో ధీరజ్కి కొండంత అండ దొరుకుతుంది. నా తండ్రి నన్ను ఎప్పుడూ ఇంత సపోర్ట్ చేయలేదు, నేను తప్పు చేయనని నా తండ్రి నన్ను నమ్మాడు, ఇంతకు మించిన ఆనందం నాకేముంటుంది అని చెప్పి ధీరజ్ కాస్త చాలా సంతోషపడుతూ ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ మొదలవ్వడంతో పాటు ఎటువంటి సమస్యలు లేకుండా ఇంట్లో అందరితో కలిసిపోతాడు ఇంకా ధీరజ్ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.